Vemulawada రైల్వే లైన్ నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులకు వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని మున్నూరు కాపు సత్రం అధ్యక్షులు కొండ దేవయ్య అన్నారు. శనివారం పలువురు భూములు కోల్పోతున్న రైతులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కొండ దేవయ్య మాట్లాడుతూ రైల్వే లైన్లో భూములు కోల్పోతున్న రైతులు నష్టపరిహారం రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఉన్న భూములను అమ్ముకోకుండా సర్వే నెంబర్లను బ్లాక్ చేశారని, కుటుంబ అవసరాలకు పెళ్లిళ్లకు భూములు అమ్ముకోకుండా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే భూ నిర్వాసితులకు డబ్బులు చెల్లించాలని కోరారు. తాము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని భూముల డబ్బులు ఇవ్వాలని కోరుతూ ముఖ్యమంత్రి పర్యటన రోజు రైతులతో కలిసి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలుపుతున్నట్లు వివరించారు. ఈ సమావేశంలో భూ నిర్వాసిత రైతులు పాల్గొన్నారు.
చెరువు కింద ఆయకట్టులో ఉన్న 300 ఎకరాల భూములు ఈరోజు రైతులందరి లావణ్య పట్ట కాదు, గవర్నమెంట్ కాదు, భూమి కాదు. మరి ఈరోజు వాళ్ళ తాతల ముత్తాతల నుంచి వచ్చిన సంక్రమించిన భూములన్నీ మీరందరూ గవర్నమెంట్ temple డెవలప్మెంట్ కోసం తీసుకోవాలనుకున్నప్పుడు మరి ఆ రైతులందరికీ ఏదైతే అప్పుడు పోయిన ప్రభుత్వము మన మార్కెట్ రేటు కట్టి 3 రేట్లు ఇస్తామని మాట్లాడి తర్వాత అందరికీ పోలీసులందరితో బెదిరించి భూములు గేజ లాక్కొని కొంతమందికి మరి ఈరోజు ఆ రోజు 2 సంవత్సరాల క్రితము ప్రతి ఎకరంకు 38 లక్షల రూపాయలు దూరం దూరం ఉన్న వాళ్ళకి ఇచ్చినారు. ఎందుకంటే దగ్గరున్న వాళ్ళు, మున్సిపల్ పరిధిలో ఉన్న వాళ్ళు, వీటీడీఏ పరిధిలో ఉన్న వాళ్లకు మరి ఎక్కువ రేట్లు 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్ల ఎకరం ఉన్న భూములు ప్రతి ఒక్క గుంట 20 నుంచి 30 లక్షలు ఉంది. మరి వాళ్ళందరికీ ఇవ్వాలి కదా, మరి ఇవ్వలే. ఆ రోజు ఆ ప్రభుత్వం మోసం చేసిందనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మేమందరం కూడా న్యాయం చేసి గెలిపించినాము అనేది ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి vemulawada లో మరి బీసీ బిడ్డకి ఇక్కడ ఆది శ్రీనివాస్ గారికి మరి వారికి ఓట్లేసి గెలిపించాము, వారు న్యాయం చేస్తారని అనుకున్నాము, వారు న్యాయం చేయాలని కూడా ఇప్పటికి కూడా నమ్మకం కొద్దీ మేము ఉన్నామని వారందరూ కూడా మేమందరం కూడా తెలియజేస్తున్నాము. మరి కేంద్రం నుంచి రైలు అంటేనే కేంద్రం కాబట్టి నమ్మకం కొద్దీ మళ్ళీ ఏదైతే బండి సంజయ్ గారికి మళ్ళీ ఓట్లేసి పార్లమెంట్ సభ్యుడిగా మేమందరం గెలిపించుకోవడం జరిగింది. మరి వారు కూడా పోయినసారి ఎంపీగా ఉంటే ఈసారి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఈరోజు వారికి మంచి గుర్తింపు వచ్చి అవకాశం వచ్చింది. మరి వారైనా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన రాజకీయ నాయకులు, మంత్రులు, మరి కొండ సురేఖ గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు కూడా ఇక్కడికి వచ్చినారు. మరి temple కింద భూములు పోతున్నాయి, తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయాలని కూడా కొండ సురేఖ గారికి కూడా మేము మేడం గారికి కూడా మరి మేమందరం వెళ్ళి కూడా మేము మాకు తప్పకుండా న్యాయం చేయాలని కూడా వారికి కూడా ఒక వినతి పత్రం అందజేస్తాము. ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వస్తే రైల్వే బాధితులందరము అడ్డుకుంటామని కూడా వాళ్ళందరం కూడా తెలియజేసినాము. మరి ఈరోజు మరి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తారు కాబట్టి మరి temple డెవలప్మెంట్ కావాలి కాబట్టి మరి మా రైల్వే బాధితులతోని మరి వారు ఆవేదన చెందకుండా మరి పోలీసులు ఇదంతా అరెస్టులు ఇవన్నీ ఉండొద్దని మళ్ళీ నేను ఈరోజు అందరినీ పిలిచి సామరస్యంగా మాకు మాట్లాడినా మీరు పట్టించుకుంటలేరనే నల్ల బ్యాడ్జీలు మా ముఖాన్ని పెట్టుకొని మేము మా నిరసన ఇక్కడ శాంతియుతంగా తెలియజేస్తున్నాము. రేపు ముఖ్యమంత్రి గారిని మేము అడ్డుకోవడం లేదని కూడా తెలియజేస్తున్నాము. దయచేసి ముఖ్యమంత్రి గారు ఇక్కడ వస్తారు. మేము కూడా రైల్వే బాధితుల తరపున వారు కూడా వినతి పత్రము అందజేస్తాము. మేము అందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంకా ఎక్కువ దీన్ని ముందుకు వెళ్ళకుండా మీకు రాష్ట్ర ప్రభుత్వంకి మేము వ్యతిరేకం కాదు. మీరందరూ కూడా రైతు బాధితులందరికీ న్యాయం చేసి మార్కెట్ రేటు ప్రకారం కంటే 3 రేట్లు మాకు ఇవ్వాలని కోరుచు మరి ఈరోజు మేము మీడియా ముందు మాట్లాడడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.